కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం మచ్చుమర్రిలో గత నెల 18వ తేదీన జరిగిన చోరీలో నిందితుడిను అరెస్ట్ చేశారు. వారి దగ్గర నుంచి 48 తులాల బంగారు ఆభరణాలు, కేజీ వెండి, 2.50 లక్షల నగదు రికవరీ చేశారు. నిందితుడు అరెస్ట్, రిమాండ్కు తరలించారు. దొంగతనానికి పాల్పడిన వ్యక్తి అదే గ్రామానికి చెందిన దొండు నాగేంద్రగా పోలీసులు గుర్తించారు. ఓ అజ్ఞాత వ్యక్తి ఇచ్చిన సమాచారం మేరకు పోలీసులు అదే గ్రామానికి చెందిన కొందరును అరెస్ట్ చేసి తనదైన రీతిలో విచారణ చేపట్టారు. నిందితుడిని గుర్తించి అరెస్ట్ చేశారు. నిందితులను పట్టుకోవడంలో ప్రతిభను కనబరిచిన పోలీసులకు డీఎస్పీ చేతుల మీదుగా రివార్డు అందజేశారు.
సార్, ఒక నిమిషము, కొంచెం. అన్నా, సరేనా?
అయిపోయిందా?
లేదబ్బా, వీళ్ళ చేతులు అటు వాళ్ళది అయిపోయినా అనుకున్నాను.
నీది అయిపోయింది, నీది అయిపోయింది, నాకు కూడా అయిపోతుంది. రెడీగా ఉన్నాను నేను.
అందరు ఇక్కడ చూడండి సార్.
క్లిప్ కనడాలి. ఓకే.
మీరు వేసిన వాటంలో కొంచెం ఒక నిమిషం ఉండండి సార్, ఒక నిమిషం అలాగే.
వస్తాడు.
అక్కడ కడ్డీలు చెప్పినారా?
డబల్ బాగా పనిచేస్తుంది.
నాన్న.